సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట పదహారు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అనిత్యాని దేహాని విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితో మృత్యుః కర్తవ్యో ధర్మ సంగ్రహః కర్తవ్యో ధర్మ సంగ్రహః. భావం: మన దేహాలు నాశనం పొందుతాయి. సంపద శాశ్వతం కాదు. మృత్యువు ఎప్పుడూ మనకు దగ్గరగా ఉంటుంది. కావున మనం తక్షణం పుణ్యకార్యాలు చేయాలి. నశ్వరము తనువు సిరులు నశ్వరాలు కాచుకొనియుండు సతతము కాలుడకట. కాన త్వరగ చేయుము ధర్మ కార్యములను మనసు తీరగ వినుమయ్య మల్లి మాట. ఆ.
తెలియజేయండి.